నాతోటి రీసెంట్గా ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, మన సాక్షి సంబంధించిన అతను వాళ్ళు కాదు, వేరే పెద్ద మీడియాకు సంబంధించిన ఒక సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ ఒక మాట అన్నాడు. Y S R Congress party social media వీళ్ళందరూ పూర్తి స్థాయిలో వెళ్ళిపోయి తెలుగుదేశం పార్టీ ట్రాప్లో పడ్డారు. ఎన్నికల కంటే ముందు ఫోకస్ చేయాల్సిన అంశాల కంటే కూడా మిగిలిన అంశాల్లో ఫోకస్ చేయడం సరిపోయింది. వాళ్ళు మీ మీద బురద వేయటం, మీరు పూర్తి స్థాయిలో ఆ బురదను కడుక్కోవడం సరిపోయింది. ఇష్యూ బేస్డ్ మీద మీరు వెళ్ళలేకపోయారు అని చెప్పి క్లియర్ కట్గా ఏదో కాసేపు ఆయన డిస్కషన్ చెప్పాడు. వాస్తవమే కదా అనిపించింది. ఇప్పుడు ఒక వీడియో చూశాక అది ఇంకా పూర్తి స్థాయిలో బలంగా నమ్ముతున్నా, మనం ఇష్యూ బేస్డ్ మీద వెళ్ళకుండా పూర్తి స్థాయిలో మనల్ని వాళ్ళు డైవర్ట్ చేసేసి వాళ్ళు పలానా ఏదైతే సమ్ ఎగ్జాంపుల్ వాళ్ళు మనల్ని డైవర్ట్ చేసిన విధానం అంటే ఎట్లా ఉంటుందంటే, వైజాగ్లో అబ్దుల్ కలాం వ్యూ తీసేసి వైఎస్ఆర్ పాయింట్ అని పెట్టారు. అది ఫేక్, అందరూ తెలుసు. కానీ దాని మీద మనల్ని టాపిక్ టైం వేస్ట్ చేసేటట్టు, తర్వాత ఎక్కడో ఏదో జరిగింది ఇష్యూ, దాని మీద మనల్ని టైం వేస్ట్ చేసేటట్టు, ఇలా పూర్తి స్థాయిలో మన టైం అంతా ఆ బురదను కడుక్కోవడానికే చేశారు వాళ్ళు. ఇట్లాంటి చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఇంకా మనం చెప్పడానికి కూడా ఇంకా రోజు కోటి పెట్టేవాళ్ళు. ఇదంతా ఇది కడగడం సరిపోయింది. ఆ ఎల్లో మీడియాలో ఏదైతే ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఆర్టికల్స్ దాన్ని ఇది అబద్ధం అని చూపించడం కోసం ఆ రాధాకృష్ణ చుట్టూ, లేకపోతే రామోజీరావు గారి చుట్టూ, లేకపోతే ఈ ఇష్యూ బేస్ తప్పితే మనం ఏం చేసామని చెప్పుకోవడం మాత్రం మర్చిపోయాం. ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసాక నేను ఒకసారి మీకు క్లియర్ కట్గా చెప్తా, లూలు మాల్లో ఉన్న వాస్తవాలన్నీ నేను నేను మీకు చెప్తా.
లూలు ఉంది, లూలుకి మనము వైజాగ్ లో భూమి ఇచ్చాం. కారణం లూలు ఉంది, లూలుకి మనము వైజాగ్ లో భూమి ఇచ్చాం. కారణం ఏంటంటే రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి ఇరవై వేల మందికి, మళ్ళీ చెప్తున్నా, ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తారు. ట్వంటీ థౌజండ్ ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తారంటే ఏ ల్యాండ్ నేను ఇస్తా. వాళ్ళు ఈ ప్రభుత్వం వచ్చి మెడపట్టి బయటికి గెంటేశారు లూలుని. వాళ్ళ స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు తెలుసా? భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం తప్ప అన్ని రాష్ట్రాల్లో మేము పెట్టుబడి పెడతాము అన్న స్టేట్మెంట్ ఇచ్చారు. Even today they are in touch with me. నేను ఆంధ్ర రాష్ట్రం గురించి మాట్లాడితే అదొకటి మటుకు అడగద్దంటారు, పెట్టుబడి పెట్టమని అడగదరా బాబు అంటారు. ఎందుకు పొరపాటున మళ్ళీ మీరు ఓడిపోతే ఆ సైకోతో మా వల్ల అవుతుంటారు. That is the damage. నేను బాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు లోటు బడ్జెట్ తో మన ప్రయాణం ప్రారంభించాం, కానీ బ్రాండ్ డెఫిసిట్ లేదు. ఈ రోజు మన బ్రాండ్ ముప్పై సంవత్సరాలు.
ఇప్పుడు లోకేష్ గారు చెప్పిన అంశం ఏంటంటే, లులు మాల్ అనేది రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి, దాదాపు ఇరవై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి ఐదు అన్నాడు. ఇది ఇలాంటివి మనం చేయలేకపోయాం. ఒక మాల్లో ఇరవై వేల మందికి మనం ఉపాధి కల్పించవచ్చా? పది మాల్లు వేసుకున్నా కూడా కల్పించగలమా? లేకపోతే రాష్ట్రంలో నియోజకవర్గానికి ఒకటి పెట్టినా కూడా మనం ఎంత కల్పించవచ్చు?
సో వాళ్ళు బిజినెస్ ఉన్న చోట పెట్టుకుంటారు. ఇప్పుడు వైజాగ్ చంద్రబాబు నాయుడు గారు నిన్న వాళ్ళతో మాట్లాడింది నేను, వైజాగ్, విజయవాడ, తిరుపతి, తిరుపతి విజయవాడలో మల్టీప్లెక్స్లు పెట్టుకుంటారు. వైజాగ్లో వచ్చేళ్ళకి మాల్ ప్లస్ పూర్తి స్థాయిలో మల్టీప్లెక్స్ ఇవన్నీ వైజాగ్లో. ఇరవై వేల మంది ఎట్లా వస్తారు? ఇది అఫీషియల్గా వికీపీడియా నుంచి నేను తీసింది. ఇది లులు మాల్ సంబంధించింది. వాళ్ళు రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు అంట. ఒక మాల్ అనేది రెండు వేల రూపాయలు రెండు వేల కోట్లు అయితే వాళ్ళు టోటల్ కూడా మొత్తం కలిపినా కూడా వాళ్ళది సెవెన్ పాయింట్ ఫోర్ బిలియన్ వాళ్ళది రెవెన్యూ మొత్తం సంవత్సరానికి వాళ్ళ టర్న్ ఓవర్. ఇది యాజ్ పర్ మార్చి రెండు వేల ఇరవై నాటికి. ఇది వికీపీడియాలో సెవెన్ పాయింట్ ఫోర్ బిలియన్ అయ్యి. అంత ఎంత ఎట్లా మోసం చేయగలుగుతారు ఇట్లా? ఇరవై వేల ఉద్యోగాల ఒక మాల్కి. వాళ్ళకి ప్రపంచవ్యాప్తంగా లూలు మాల్కి రెండు వందల ముప్పై తొమ్మిది స్టోర్లు ఉన్నాయి. అయితే రెండు వందల ముప్పై తొమ్మిది స్టోర్లో మొత్తం కూడా యాభై ఏళ్ళ యాభై ఏడు వేల మంది వాళ్ళ ఎంప్లాయీస్ కావాలని చూసుకోండి. లులు మాల్ సంబంధించింది number of employees fifty seven thousand. తర్వాత వాళ్ళ నెంబర్ ఆఫ్ ఏదైతే లొకేషన్స్ రెండు వందల ముప్పై తొమ్మిది స్టోర్లు, రెండు వందల ముప్పై తొమ్మిది స్టోర్లు కానీ యాభై ఏడు వేల మంది. అంటే మనం దాదాపు వేసుకున్నా కూడా యాభై ఏడు వేలు బై రెండు వందల ముప్పై తొమ్మిది వేసుకుంటే మనకి రెండు వందల ముప్పై ఎనిమిది అంత వస్తుంది అనుకుంటా నాకు తెలిసి. ఇందా నేను కొద్ది చూశాను, ఇంకంతే ఒకటి అటు ఇటుగా నాకు చాలాసేపు అయింది నేను కొద్ది చూసి. రెండు వందల ముప్పై ఎనిమిది అంత వస్తుంది క్యాలిక్యులేటర్ కొడితే. ఒక్కొక్క మాల్లో రెండు వందల ముప్పై ఎనిమిది లేకపోతే రెండు వందల యాభై వేసుకోండి. ఒక్క మాల్కి రెండు వందల యాభై మంది ఉపాధి కల్పించగలుగుతాం. లేకపోతే మహా అయితే ఒక ఐదు వందల మంది వేసుకోండి. ఒక మాల్కి ఐదు వందల మంది అయినా వేసుకోండి, ఇంకా మనమే ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోదాం. మీరు ఇరవై వేల మందికి ఎలా జాబులు కల్పిస్తా అని చెప్పారు లోకేష్ గారు. మరి అక్కడ ఉన్న వాళ్ళు మేధావులు ఎక్కడ పోయారో, ఆ ఎదుర్కొన్న వాళ్ళు అందరూ ఏం విన్నారో, ఏం మాట్లాడారో ఆ వీడియో ఈరోజు తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ఫేస్బుక్లో, ట్విట్టర్లో వీటిలో పోస్ట్ చేసింది. మైండ్ పోయింది అది చూడంగానే. ఒక మాల్కి ఇరవై వేల మంది, రాష్ట్రంలో ఎన్ని మాళ్ళు ఉన్నాయి? ఇప్పుడు విజయవాడలోనే తీసుకోండి, పీవీపీ ఒకటి ఉంది, తర్వాత ట్రెండ్ సెట్ ఒకటి ఉంది. ఇట్లా విజయవాడలోనే ఎన్ని మాళ్ళు ఉన్నాయి? లులు మాల్ ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంది. హైదరాబాద్లో పోదాం పండి, ఎంతమంది ఆడ ఉపాధి కల్పించారు? ఇరవై వేల మంది ఉంటారా? ఎవరిని మోసం చేయడానికి? తర్వాత ఈ లులు మాల్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎందుకు వెళ్ళిపోయింది అని చెప్పి అప్పటి మినిస్టర్ ఏదైతే గుడివాడ అమర్నాథ్ గారి మా గుడివాడ అమర్నాథ్ గారి మాటలు వినండి.
అవసరాన్ని బట్టి నువ్వు పార్టీకి పనిచేయాల్సినటువంటి, నేను అందుకనే మొన్న అనకాపల్లి వచ్చేస్తానని చెప్పి చెప్పాను, దానికి స్టాండ్ అయి ఉన్నా.
Got it.
So ఇంకా నెక్స్ట్ నోటిఫికేషన్ రావడానికి
రాసి పెట్టుకున్నాను. దాంట్లో ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఈ లులు మాల్ అది ఏదైతే ఉందో, లులు మాల్ మేనేజ్మెంట్ నుంచి చాలా పెద్ద స్టేట్మెంట్ వచ్చింది, "Will never invest in Andhra Pradesh." ఆ స్టేట్మెంట్ చూసినప్పుడు అదే చాలా పెద్ద హెడ్లైన్ అయిపోయింది ఆ- ఆ టైంలో. అట్లీస్ట్ సోషల్ మీడియాలో అయితే అలాంటి వాళ్ళకి చాలా మంది షేర్ అయిపోయింది. అరే ఏంది, ఏమైతుందిరా ఆంధ్ర అని నాకు భయం వచ్చేసింది అప్పుడు నాకు.
ఉమ్.
అసలు ఆ, అంటే జనరల్ గా గవర్నమెంట్ అంత తేలికగా అయితే చేయదు కదా ఏ పనిలో, ఏదో అయి ఉంటుంది అన్న థాట్ నేను కూడా ఉండే. సో అసలు అసలు ఏమైంది బ్యాక్ ఎండ్ లో, లులు మాల్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది, అసలు ఏడు దాకా వచ్చింది అనేది తెలుసుకుందాం అనుకున్నా.
లులు మాల్ సంబంధించి ఫస్ట్ మేము గవర్నమెంట్ గవర్నెన్స్ లోకి వచ్చిన తర్వాత జనరల్ గా ఎవరైనా సరే అన్ని కూడా ఒకసారి మనం ఎగ్జామిన్ చేస్తాం, గతంలో జరిగిన ఇష్యూస్ ఏంటి, ఏం జరుగుతుంది. నేను వచ్చినప్పుడు అందులో స్పెసిఫిక్ గా లులు మాల్ కి అలాట్మెంట్ చేసినప్పుడు అపోజిషన్ లో, అంటే మేము అపోజిషన్ లో ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆ రోజు లూలుకి కన్వెన్షన్ సెంటర్ కి మాల్ కి వాటికి అలాట్మెంట్ చేసినప్పుడు అప్పుడే ఫైట్ చేసాం.
ఓకే
ఎందుకంటే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ లో నాకు తెలిసి గవర్నమెంట్ దగ్గర ఉన్న మోస్ట్ కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ అది, మోస్ట్ వాల్యుబుల్ ల్యాండ్ అలాట్ చేసింది.
ఓకే వాళ్ళకి అలాట్ చేసింది వాళ్ళకి అలాట్ చేసింది ఓకే
నీకు తెలుసు విశాఖపట్నం, మరి నువ్వు వచ్చావు లేదో తెలియదు, ఆర్కే బీచ్కి ఎదురుగా ఎకరం వంద కోట్లు ఉంటుంది అక్కడ.
వచ్చా వచ్చా మొన్న రీసెంట్గా వచ్చా.
Thirteen point five acres, thirteen thirteen point five acres thirteen hundred fifty least least వేసుకున్నా వెయ్యి కోట్ల రూపాయల ల్యాండ్ అది.
ఓహో
సో జనరల్ గా ఒక ఇన్వెస్ట్మెంట్ వచ్చినప్పుడు జనరల్ గా ఏం చేస్తాం, ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ పెద్ద గ్రూప్ వచ్చినప్పుడు ఆ గ్రూప్ వల్ల ఆ స్పెసిఫిక్ ఏరియా డెవలప్ అవ్వాలి. ఆల్రెడీ డెవలప్డ్ ఏరియాలో తీసుకుని వచ్చి ఆ గ్రూప్ని పెట్టడం వల్ల ఏం ఉపయోగం చెప్పు. ఇప్పుడు suppose Visakhapatnam next two years Bhogapuram grow అవుతుంది, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది.
రైట్
ఇప్పుడు ప్రాబ్లీ ఎండాడ మధురవాడ వరకు డెవలప్ అయింది. మధురవాడ నుంచి టువర్డ్స్ ఆనందపురం, భీమిలి అండ్ భోగాపురం ఆ ఏరియా ఉంది. అక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి, హైవే కానుకొని ఉన్నాయి. అక్కడ ఒక పదిహేను ఇరవై ఎకరాలు ఇవ్వు నువ్వు, ఇచ్చే లూలుని పెట్టమని మంచి కన్వెన్షన్ సెంటర్ పెట్టి ఒక మంచి ఫైవ్ స్టార్ హోటల్ కట్టమని చెప్పి ఒక మాల్ పెట్టమని చెప్పి చెప్తే ఆ ఏరియా అంతా డెవలప్ అవుతుంది కదా. సో ఇచ్చినప్పుడు అప్పుడు ఏమవుతుంది, అవసరమైతే ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వు ల్యాండ్, తప్పలేదు.
రైట్
అక్కడ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ల్యాండ్ ఇవ్వు, తప్పలేదు, ఇబ్బంది లేదు. ఆ ఏరియా డెవలప్ అవుతుంది, గ్రూప్ పేరు చెప్పుకునే దానికి అవకాశం ఉంటుంది. నువ్వు పదమూడు వందల వెయ్యి కోట్ల రూపాయల ల్యాండ్ ని ఇచ్చి నువ్వు ఇన్వెస్ట్మెంట్ సిక్స్ హండ్రెడ్ క్రోర్స్ పెడుతున్నావు, నువ్వు చేయలేవా? నువ్వు కట్టలేవా? నువ్వు నువ్వు ఇన్ని బాధలు పడి ఇన్ని స్టార్టప్స్ ఎంకరేజ్ చేసుకొని, లేదా నువ్వే ఒక రోల్ మోడల్ లా ఉండాల్సిన అవసరం ఏముంది? అలాంటి బిజినెస్ జరిగితే హ్యాపీగా అందరం కూడా కోటీశ్వర్లు అయిపోతాం.
ఇప్పుడు మన మనకు అర్థమైంది కదా, అంత కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ మన ఆంధ్రాలో ఉంది. అక్కడే అక్కడ ఆరు వందల కోట్ల రూపాయల పెట్టుబడితోటి అక్కడ పెట్టుబడి పెట్టేసి వెయ్యి కోట్లు పైగా ఉండే ల్యాండ్ వాళ్ళకి అలాట్ చేశారంటే మనకేం లాభం? అయినా ఇరవై వేల మందికి ఉపాధి ఎలా వస్తుంది? నాకు ఆ పాయింట్ ఇంకా నా మైండ్లోంచి పోవాల. ఇరవై వేల మందికా? అదే నిన్న కేకే సర్వే అతను చెప్పాడు చూడండి. కాకపోతే అతను నేను ట్రస్ట్ చేయట్లేదు, because మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా ఒక ఆరు నెలల తర్వాత నా మారిపోయాడు చంద్రబాబు నాయుడు గారు, దుమ్ము లేపుతున్నాడు అని ఆయన లేపుతాడు. ఇక్కడ సోషల్ మీడియాలో హైప్ అయితే నమ్మొద్దు. జనాలు రెండు వేల పంతొమ్మిది కంటే కూడా ముందు చంద్రబాబు నాయుడు గారు ఓటమికి కారణాలు ఏంటో వాళ్ళు ఇంకా గ్రహించలే. అధికారం వచ్చింది, నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి, కొట్టేద్దాం వెళ్ళిపోద్దాం ఇదే చూసుకుంటున్నారు. కానీ రెండు వేల పంతొమ్మిది ముందు ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి మీద పూర్తి స్థాయిలో విరక్తి పుట్టేలాగా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వద్దు స్వామి అని దండం పెట్టేలాగా కారణం ఏంటంటే ఇదే, ఇలాంటి మాటలే కారణం. Because పూర్తి స్థాయిలో ఆ పై లెవెల్లోనే సూపర్ ఎక్స్ట్రాడినరీ అది ఇది అని చెప్పి అసలు ఎట్లా పడితే రోజు పేపర్లో సోషల్ మీడియా కొడతా ఉండేవారు. గ్రౌండ్ లెవెల్లో కనీసం పప్పు ఉప్పు కూడా దొరకని పరిస్థితి. ఈరోజు మనం అదే విజయవాడ వరద బాధితులు వాళ్ళ మాటలు వింటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మా ఇంటికి డబ్బులు వచ్చాయి, కోటిన్నర ప్యాకెట్లు పంచారన్నారు పది రోజుల్లో. మా గవర్నమెంట్ పొట్లాలు కూడా మా ఇంటి దగ్గర కూడా రాలేదు. మూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు తినడానికి ఖర్చు పెట్టారంట విజయవాడ వరదలు. ఇది ఎక్కడ మాకే తెలియట్లేదు. క్యాండిల్స్కి ఇరవై ఒకటి కోట్లు అంట. వాటర్ బాటిల్ దాదాపు కోటిన్నర పంచితే అది ముప్పై కింద లేకపోతే అది కూడా ఎన్ని కోట్లు చెప్పారు. అది కూడా ఆ ఒక వీడియో నేను చూశాను. ఇట్లా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఇవే జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు కూడా. గతంలో ఎలాగైతే ఆయన one point zero, two point zero, three point zero, ఐదు అని చెప్పుకుంటూ గర్వంగా నేను పద్నాలుగేళ్ళు చేసుకున్నాను, ఇంకొక ఐదేళ్ళు పంతొమ్మిదేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాను అని చెప్పి చరిత్రలో అయితే మిగులుతారు. కానీ చరిత్రలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అనేది కూడా చర్చనీయాంశం అయితే. ఆయన కంపెనీలు వచ్చేస్తాయి, అది వచ్చేస్తాయి, ఇది వచ్చేస్తాయి. ఆ లూలు అనేది దాని గుండా ఎంతవరకు ఉపాధి అనేది వాళ్ళ బిజినెస్ మార్కెటింగ్ వాళ్ళు చేసుకుంటానికి ఉపయోగం. దానివల్ల మనకేం ఉపయోగం? అక్కడేం మీరు అంటారు చూడండి మీ భాషలో ఏం ఉద్యోగాలు, సచివాలయాలు ఐదు వందలతోటి రోజుకి ఐదు వందల సంపాదనతోటి ఐదు ఉద్యోగాలా ఐదని. మరి ఇప్పుడు లూలు మాల్లో ఎవరు వస్తారు ఉద్యోగాలుగా? సాఫ్ట్వేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారా? ఆ స్టోర్ల దగ్గర లేకపోతే చిన్న స్థాయి వ్యక్తులు వస్తూ ఉంటారు, ఓ పదివేలు పదిహేను వేలు జీతాలు. అంతకుమించి ఏమన్నా స్టోర్ మార్కెట్లు ఏమొస్తాయి? షాపులు పెట్టుకొని బతుకుతారు అంతే. ఆడేమన్నా ఉందా? ఆ మాల్లో ఏమో టికెట్లు చింపేవాడిది ఒక ఉద్యోగం, టికెట్లు ఇచ్చేవాడిది ఒక ఉద్యోగం, క్యాంటీన్లో ఒక ఉద్యోగం, అయ్యే కదా మాల్లో. ఇంక అంతమించి ఏమొస్తుంది? అవి కూడా సూపర్ ఎక్స్ట్రాడినరీ ఉద్యోగాల. నిజంగా ఈ మేధావులందరూ ఎటుపోతున్నారో అర్థం కాదు. ఇటువంటి వాటి మీద స్పందించాలి. నిజంగా చెప్పాలంటే ఇటువంటి వాటి మీదే స్పందించాలి. హండ్రెడ్ పర్సెంట్ మీరు మేధావులు అని పేరు చెప్పుకోవటం కాదు, ఇటువంటి వాటి మీద నిజ నిజాలు ప్రజలకు తెలిపియాలి. పూర్తి స్థాయిలో ప్రజలకు మీరు అండగా ఉండాలంటే ఇటువంటి వాటి మీద తెలిపియాలి. లులు మాల్ వచ్చింది వచ్చింది తిరిగి వచ్చేసింది అని చెప్పి ఈనాడులో ఎంత పెద్ద ఆర్టికల్, తర్వాత ఆంధ్రజ్యోతిలో ఎంత పెద్ద ఆర్టికల్, సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేసుకుంటూ లూలుని తీసుకొచ్చేసాం తీసుకొచ్చేసాం. ఇది ఎవరికి ఉపయోగం? దాంట్లో ఏం ఉద్యోగాలు ఎవరికి ఎలా వస్తాయి చెప్పండి? IT department ఉద్యోగాలు ఏమన్నా వస్తాయి? మీరు అన్నారు చూడండి చికెన్ షాపులు మటన్ షాపులు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉద్యోగాల, చికెన్ కొట్టే ఉద్యోగాలు మటన్ కొట్టే ఉద్యోగాలు అని. ఇది కూడా అట్లాంటి ఉద్యోగాలే. నాడు జగన్మోహన్ రెడ్డి గారు మీరు విమర్శించలేక వెనక్కి తీసుకున్నారు. ఇప్పుడు మీరు ఈ లూలు మాల్కి మన అంత కాస్ట్లీ ల్యాండో లేకపోతే మల్టీప్లెక్స్లో ఏం ఉద్యోగాలు వస్తాయి? టికెట్లు చింపే ఉద్యోగం, టికెట్లు ఇచ్చే ఉద్యోగం, క్యాంటీన్లో పాప్కార్న్లు అమ్మే ఉద్యోగాలు, అవి ఉద్యోగాల?
అయ్యే ఉద్యోగాలు అంటే వాళ్ళ స్టాఫ్ యాభై ఏడు వేల మంది, రెండు వందల ముప్పై తొమ్మిది స్టోర్లు, ఒక్కొక్క స్టోర్కి వేసుకున్న రెండు వందల ముప్పై ఎనిమిది మంది. కానీ మీరు ఒక్క మాల్కే ఇరవై వేల మంది వచ్చి చేస్తే ఉద్యోగాలు అని చెప్పి దుష్ప్రచారం. ఈ అప్పుడు ఫోకస్ చేయలేదు, మా మీద మాకే అసహ్యంగా ఉంది నిజంగా. ఈ వీడియో ఆ లోకేష్ గారిది ఆ వీడియో చూశాక నా మీద నాకే అసహ్యంగా ఉంది, ఈ వీడియో నేను ఎందుకు చూడలేదురా బాబు అని. నిజం ఎందుకో మరి అప్పుడు ఎందుకు మాట్లాడలేకపోయాను, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు, నాకే అసహ్యంగా ఉంది మాట్లాడుతుంటే, అర్థం కాని సిచ్యువేషన్ అది.